ఓం నారాయణ సమారంభాం వ్యాసశంకర మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. దివ్యాత్మస్వరూపులైన ప్రియ ఆత్మబంధువులారా, ఏ మానవుడికి యోగ జ్ఞానములు రెండూ ఉండునో వారు ఈ జన్మలోనే ముక్తి పదాన్ని పొందగలరు. ధ్యానము యోగములనేటివి కూడా సాధనములే. జ్ఞాన విచారణ ఒకటే గొప్ప ప్రయోజనకారి. ఈ జ్ఞానము ఎవరి ద్వారా మనం సాధన చేయాలి? శ్రోత్రియులు బ్రహ్మనిష్ఠులైనటువంటి సద్గురువుల ద్వారా, ఆగమ విధుడైనటువంటి ఆచార్య పురుషుని ద్వారా మనము ఇవి శ్రవణం చేయాలి. బాగా మననం చేసినటువంటి అంశాలను సహేతుకంగా మననం చేసి నిధిధ్యాసన సాక్షాత్కారాన్ని పొందాలి. సాక్షాత్కారం అనగా ఏ చైతన్యముండి ఈ శరీరము ఇంత అర్థవంతముగా కదలాడుచున్నదో, మాట్లాడుచున్నదో, ఈ శరీరము జడమైనది, శరీరమునకు వెనకాలుండి నడిపిస్తున్న చైతన్యమే పరబ్రహ్మము, అది ఏ తానని గుర్తించడమే జీవిత పరమావధి, జీవిత ధ్యేయం కూడా అదే. ధ్యానములో ధ్యాత, ధ్యానము, ధ్యేయమని మూడుంటాయి. ఈ మూడు ఉన్నప్పుడు అది వాస్తవం కాదు. ఈ మూడు రహితమై ఈ మూటిని ఏది ప్రకాశింపచేస్తున్నదో అదే నా స్వరూపమని స్వరూపమాత్రుడై మిగలడమే ఆత్మజ్ఞానమనగా బ్రహ్మమయే నేననేటువంటి జ్ఞానం కలగాలి. నేను అనేటప్పటికీ శరీరం కనిపించకూడదు. ఆ జ్ఞానములోనే శరీరం తోస్తూ ఉన్నది. జలము ఎందే తరంగము తోస్తూ ఉన్నది, బంగారము ఎందే ఆభరణము తోస్తూ ఉన్నది, మన్ను ఎందే కుండ తోస్తూ ఉన్నది. కుండ ఎప్పుడు సృష్టి కాలేదు. ఒక నామము రూపము అశాశ్వతము. అస్థి భాతి ప్రియం నామం రూపం. అస్థి భాతి ప్రియం తన స్వరూపము, నామము రూపము లేవు. ఈ ఐదు అంశాలతోనే మనకు కనపడుతూ ఉంటుంది ఏమైనా. కాబట్టి వ్యవహారిక సత్యము, పారమార్థిక సత్యము, ప్రాతిభాషిక సత్యము. వేదాంతులు ఈ విషయాన్ని చెప్తున్నారు. వ్యవహారిక సత్యము, వ్యవహారం కూడా సత్యమే. ప్రాతిభాషిక సత్యము, పారమార్థిక సత్యం. చూడండి సూక్ష్మంగా, వ్యవహారిక సత్యము, వ్యవహారం అనే పదాన్ని తీసేస్తే సత్యం మిగిలింది. ప్రాతిభాషిక సత్యం, ప్రాతిభాషిక తీసేస్తే సత్యం మిగిలింది. పారమార్థిక సత్యం, ఈ మూడు మూడు చోట్ల సత్యము సత్యమనే శబ్దాన్ని మీరు సూక్ష్మంగా గుర్తించగలరనే మనవి చేసుకుంటున్నాను. అంటే అణు అణువులో కూడా సత్యస్వరూపుడైన పరమాత్మ ఉన్నాడు. ఈ సమస్త సృష్టి భాసిస్తూ ఉన్నప్పుడు కూడా పరమాత్మయే. కుండగా ఉన్నప్పుడే అది మన్నును వీడి కుండలేదు. అద్వైత సిద్ధాంతములో ఉన్న గొప్పతనం ఏమిటి అనగా, కారణాన్ని వదలకుండానే కార్యరూపములో భాషించడమే. కారణం బంగారము, కార్యం నగ. కారణాన్ని వీడకుండానే కార్యరూపంలో నగ భాసిస్తూ ఉంది. మన్ను కారణము, కుండ కార్యము. మన్నైన కారణాన్ని వీడకుండానే కుండ రూపంలో నామము రూపముగా తోస్తూ ఉంది. అలాగే సర్వ ప్రపంచం కూడా కుండ బంగారము ఎట్లయితే సాదృశ్యం చెప్పుకున్నామో అదేవిధంగా నామరూపాలుగా తోస్తూ ఉన్నప్పుడు కూడా పరమాత్మనే చైతన్యం మీదనే ఇది ఆభాస రూపంలో భాసిస్తూ ఉన్నది. దృక్కు లేక దృశ్యము భాషించదు, జలము లేక తరంగము ఎట్లా భాషించదో అలాగే చూసేవాడు లేక చూడబడేది కనపడదు. తరం తరంగముగా అసత్యము, జలముగా సత్యము, దృక్కుగా సత్యము, దృశ్యముగా అసత్యము. కాబట్టి దృగ్దృశ్యాలు రెండు చివరకు విచారి చైతన్యమును వీడి దృశ్యము లేదు. కాబట్టి దృక్కనగా సర్వాన్ని దర్శిస్తున్నటువంటి చైతన్యమే. అయితే మనం చెప్పుకున్నటువంటి ప్రవచనము బుద్ధి బలముతో శాస్త్ర విచారణతో నిరూపణ చేయగలిగినాం. ఇది బుద్ధి సిద్ధం కావాలి, స్వానుభవమునకు రావాలి. ఎందరో గురువులు, ఎందరో మహాత్ములు అలాగే స్వానుభవములో గడించి సమాజానికి బోధించారు. నేడు మనలాంటి సామాన్యులుగా ఉండేవారు చెప్పడం మేరకే ఆగిపోతున్నాము. దాన్ని స్వానుభవమున గడించాలి. చెప్పినంత సులభం కాదు. వినడము సులభమే, చెప్పడము సులభమే. అద్వైత సిద్ధాంతాన్ని స్వానుభవమున గడించుట ఏ కొద్ది మంది మాత్రమే ఉంటారు. కాబట్టి చెప్పేది చాలా సులభం, వినే శ్రవణం చేసేది చాలా సులభం. అది నిత్య జీవితంలో ఆచరించడమే ఎంతో కష్టమైనది. ఇలాంటి వాళ్ళు ఏ కొద్ది మంది మాత్రమే, వేల కొలది కొందరు మాత్రమే ఉంటాడంటారు గీతాచార్యులు వారు. ప్రయత్నించే వాళ్ళు చాలామంది ఉండవచ్చు. ఆ ప్రయత్నం చివరి వరకు అనుభవానికి తెచ్చుకునే వాళ్ళు చాలా తక్కువ. అనుభవానికి తెచ్చుకొని తాను బ్రహ్మముగా యథార్థమైన పరమాత్మగా మిగిలేటువంటి వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి అందరికీ కూడా అధికారం ఉన్నది, మన జన్మ హక్కు, మన స్వరూపాన్ని మనం తెలుసుకోగలము. కానీ మన స్వరూపాన్ని ఏదో తెలుసుకోకుండా అడ్డుపడుతూ ఉన్నది అది మనసు అని చెప్పారు, సంకల్ప వికల్పాలని చెప్పారు, రాగద్వేషాలని చెప్పారు. సూర్యుడిని తెలుసుకోకుండా చేస్తున్నదేమి మేఘములు. సూర్యుడు ఎప్పుడూ ఉన్నాడు, మేఘములు అడ్డు తొలగితే చాలు సూర్యబింబం మనకు యథార్థముగా ప్రకాశిస్తుంది. అలాగే లోపల జ్ఞానసూర్యుడున్నాడు. మేఘములనే మనోభావాలు, మనసే మేఘం ఇక్కడ. చిత్తము, మనస్సు, బుద్ధి ఇవన్నీ కూడా సూర్యుడిని మేఘాలు ఎట్లా కప్పేశాయో మన లోపల జ్ఞానభాస్కరుణ్ణి ఈ మేఘాలు అడ్డం వచ్చాయి. కానీ మనసుకు ఈ పక్కన ఉన్నాం మనం అనుకుంటున్నాము, సూర్యుడు మేఘాలకు ఇటువైపు ఉన్నాడు కప్పేసినాం అను మేఘాలు కప్పినాయనుకుంటున్నాం, మేఘాలు కప్పాయనుకుంటున్నాం. కానీ వాస్తవం కాదు. విచారిస్తే సూర్యుని యందు మేఘాలు ఎప్పుడూ లేవు. సూర్య సూర్య సూర్యరశ్మి ఎందే మేఘాలు ఏర్పడుతున్నాయి, సూర్యుని కప్పినట్టు కనపడుతున్నాయి. కానీ తన యందు తన మనోభావాలు తన యందే కలుగుతున్నాయి, తనను మరుగుపరిచినట్టు అనిపిస్తూ ఉంది. వాస్తవంగా విచారిస్తే నిజము దేవుడెరుగు, నీరు పల్లమెరుగు. తన యందు ఎప్పుడూ అజ్ఞానం అనేది లేనే లేదు. అజ్ఞానం ఉన్నదని చెప్తూ ఉన్నది ఎవరు? తానే. అజ్ఞానమునకు కూడా సాక్షి తానే. కాబట్టి ఆత్మస్వరూపుడే తాను మిగలాలి. దీనికి సరైన గురువు కావాలి, ప్రయత్నము కావాలి, విచారణ కావాలి. ఇవన్నీ ఉన్నప్పుడు మాత్రమే మనం వీటిని సాధించగలము, అనుభవానికి తెచ్చుకోగలము. కాబట్టి సర్వే జనాః సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో.